ఆపరేటివ్ మైక్రోస్కోప్ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ఏ ఐవీఎఫ్ సెంటర్లోనూ లేదు. వాళ్ళకి ఐవీఎఫ్ చేసే ఆ డాక్టర్లకు ఎవరికి కూడా ఈ ఆపరేటివ్ మైక్రోస్కోప్ యూస్ చేసే సర్జికల్ స్కిల్స్ ఉండవు. మైక్రోటీసీ అని అంటే, సపోజ్ ఇది టెస్టిస్ అనుకోండి. ఈ టెస్టిస్ని ఈ మైక్రోస్కోప్లో చూసుకుంటా టెస్టిస్ని మనము ఓపెన్ చేస్తాము. టెస్టిస్ని ఓపెన్ చేసి ఈ మైక్రోస్కోప్లో టెస్టిస్ని చూసుకుంటా లోపల హెల్దీ ట్యూబ్యూల్స్ ఏమైనా ఉన్నాయా, sperm ప్రొడ్యూస్ చేసే ట్యూబ్యూల్స్ ఉంటాయి, sperm సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ అని. ఆ sperm ప్రొడ్యూస్ చేసే సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ మనము ఈ మైక్రోస్కోప్లో చూస్తా చేస్తుంటే ఆల్మోస్ట్ ట్వంటీ టైమ్స్ మ్యాగ్నిఫికేషన్లో కనపడిద్ది. మన నార్మల్ I చూసిన దానికన్నా ట్వంటీ టైమ్స్ ఎక్కువ మ్యాగ్నిఫికేషన్, ట్వంటీ టైమ్స్ ఎక్కువ జూమ్ అయ్యి కనపడిద్ది. కాబట్టి హెల్దీ ట్యూబ్యూల్స్ ఏమైనా ఉన్నాయా అనేది మనకి దీంట్లో తెలిసిద్ది అనమాట. సో ఆ హెల్దీ ట్యూబ్యూల్స్ని తీసుకొని మనం కరెక్ట్గా ఈ ఇట్లా సర్జరీ చేసేటప్పుడు టెస్టిస్ని ఇట్లా ప్లేస్ చేసుకొని ఆ టెస్టిస్ని ఓపెన్ చేసి, ఆ టెస్టిస్ని ఓపెన్ చేసిన తర్వాత దాని లోపల హెల్దీ ట్యూబ్యూల్స్ ఏమైనా ఉన్నాయా అని చూసుకొని ఆ హెల్దీ ట్యూబ్యూల్స్ని ఎంబ్రియాలజిస్ట్తో చెక్ చేపించి దాంట్లో sperm ఉంటే అప్పుడు ఐవీఎఫ్ చేస్తాము. సో ఎవరైతే ఎజోస్పర్మియా లేదా జీరో స్పెర్మ్ కౌంట్తో పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న దంపతులు ఉన్నారో, మీరు జస్ట్ ఆ లేడీ డాక్టర్ చెప్పే మాటలు నమ్మి మోసపోవద్దు. టీసా చేయటం వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు.